Khammam Mirchi మార్కెట్లో వ్యాపారస్తులు, దళారులు దోపిడీకి తెరదీశారు. జెండా ప్రైసు, జెండా ధర, జెండా పాటలో క్వింటా 23,000 పలుకుతున్న మార్కెట్లో ఎక్కడ ఏ ఒక్క రైతు కూడా 23,000 ధర ఇవ్వడం లేదు. చాలామంది రైతులకి 16,000 నుంచి మ్యాక్సిమం 19,100 రూపాయల వరకే ధర దక్కుతూ ఉంది. ఎక్కడో 1-2 ఏసీల నుంచి వచ్చిన సరుకు అయితే 21, జెండా పాట మాత్రం 23,000 చూపిస్తున్నారు. వ్యాపారస్తులను అడిగితే తేమ ఎక్కువగా ఉంది, సరిగా పంట ఆరలేదు, ఎండలేదు అని సాకులు చెబుతూ ఉన్నారు. కేవలం ఈ ఖమ్మం మార్కెట్కే పరిమితం కాలేదు, వరంగల్ మార్కెట్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. గుంటూరులో పరిస్థితి కొద్దిగా మెరుగ్గా ఉంది, ఇంకా పెద్దగా సరుకు స్టార్ట్ అవ్వలేదు ఈ ప్రాంతంలో. వస్తూ ఉంది కానీ ఏసీ ఎక్కువగా వస్తుంది, కొత్త పంట కూడా వస్తుంది. ఇక ఖమ్మం మార్కెట్లో అయితే రైతులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు, ధర్నాలు కూడా చేశారు. ఒకేసారి క్వింటాకి 7,000 8,000 కోత వేయడంపై రైతులంతా, మిర్చి రైతులంతా దిగాలు చెందుతున్నారు. కూలి ధరలు ఒకవైపు ఖమ్మం జిల్లాలో 250 నుంచి 300 దాకా నడుస్తున్నాయి. అది గుంటూరు జిల్లాలో అయితే 450 దాకా ఉంది, మరీ దారుణం. ఇలాంటి పరిస్థితుల్లో క్వింటా కనీసం కోసి ఆ తెల్లగాయలేరి గోతాల్లో తీసుకొచ్చి ఆటో ఖర్చులు పెట్టుకొని మార్కెట్కి వచ్చేసరికి క్వింటాకు 10,000 ఖర్చు అవుతూ ఉంటే, ఇక ఎకరాకి 1,00,000 1.5 లక్షలు పెట్టుబడులు పెట్టి పురుగు మందులు పిచికారు చేసి చివరికి మిర్చి కోసిన తర్వాత అవి ఎండడానికి కూడా దానికి కూడా మందు కొట్టాల్సి వస్తుంది. ప్రస్తుతం పెద్దగా ఎండలు లేకపోవడం, చలి ఎక్కువగా ఉండడం, దీనివల్ల అలా వదిలేస్తే నెల రోజులు కూడా ఎండే పరిస్థితి లేదు కాబట్టి మందులు పిచికారు చేస్తూ ఉన్నారు. అయితే ఖమ్మం మార్కెట్లో తాజాగా వ్యాపారస్తులు, దళారులు, మార్కెట్ అధికారులు అంతా కుమ్మక్కై క్వింటాకి 7,000 రూపాయల కోత వేయడంపై రైతులంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. చాలామంది రైతులు మిర్చి కనుక బాగా ఆరుదల ఉంటే అమ్ముకోవడానికి కూడా సిద్ధంగా లేరు. అయితే చాలా ఖర్చులు ఉంటాయి, కూలీలు అయితే అసలు ఆగరు, వారి ఖర్చులు ఆరుకుంటాయి, వెంటనే చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి రైతు సోదరులు అమ్ముకోవడానికి వస్తూ ఉన్నారు. అలాంటి రైతులను మోసం చేసి వారి అవసరాన్ని ఆసరాగా చేసుకుని వ్యాపారస్తులు దోపిడీకి తెగబడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో పంట కూడా పెద్దగా లేదు. ఈ వర్షాలు ఏదైతే వచ్చాయో ఆ వర్షాల తర్వాత ఆ గుబ్బ వచ్చి తర్వాత మిర్చి కూడా పెద్దగా బాగలేదు, నల్ల తామర కూడా అటాక్ అయింది. ఎకరాకి 10 నుంచి 12 క్వింటాల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితులు కనిపించలేదని రైతులు చాలామంది రైతులతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజులు ఉపయోగపడితే మంచిదని వ్యాపారస్తులు, కొంతమంది ఎక్స్పోర్టర్స్ చెప్తూ ఉన్నారు. అయితే సరుకు ఉంచుకోవాలా లేదా అనే విషయం మాత్రం రైతులే ఫైనల్ నిర్ణయం తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిర్చి రైతుల కష్టాలను కామెంట్ చేయండి.